Sourav గంగూలీని టీమిండియా హెడ్ కోచ్గా చూడబోతున్నామా? లీడర్షిప్లో అగ్రెషన్ని చూపించిన, ఓవర్సీస్లో టీమిండియాని ఫార్మిడబుల్ ఫోర్స్గా తీర్చిదిద్దిన గంగూలీ టెన్యూర్ అనేది ఖచ్చితంగా సగటు ఇండియన్ క్రికెట్ ఫ్యాన్కి గూస్ బంప్స్ ఇచ్చింది. అలాంటి గంగూలీ మళ్ళీ కొత్త ఇన్నింగ్స్ మొదలు పెడతాడా? దాదా చేసిన కామెంట్లు చూస్తే ఇలాగే అనిపిస్తోంది.
Yeah, I'm open to it. We'll see where it goes.
After Virat and Rohit కొత్త జనరేషన్ ని కుదురుకునేలాగే చేయడం బోర్డుకి పెద్ద ఛాలెంజ్ గా ఉంది. ఇలాంటి టైంలో గంగూలీ ఎక్స్పీరియన్స్ అనేది టీమిండియాకి హ్యాండీ అవుతుంది అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఏకంగా 7-8 మంది ఇంటర్నేషనల్ స్టార్ ప్లేయర్స్ ని తయారు చేసిన హిస్టరీ గంగూలీకి ఉంది. అదంతా జస్ట్ 4-5 ఇయర్స్ కాలంలోనే. మరి అలాంటి గంగూలీ కోచ్ అయితే గనక బ్రహ్మాండంగా ఉంటుంది అని క్రికెట్ ఫ్యాన్స్ కి అనిపించడం సహజం. గంభీర్ని వైట్ బాల్ క్రికెట్ కి పరిమితం చేయడం లాంటి డ్రాస్టిక్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా మేబీ ఆఫ్టర్ గంభీర్స్ టెన్యూర్ దాదాని కోచ్గా చూసే అవకాశాలు.